నేను జీవించినంతకాలం దేవుని సంతోషపెట్టడానికే నేను జీవించాను. కాబట్టి ఇప్పుడు నేను సంతోషంగా మరణించడానికి సిద్ధంగా ఉన్నాను అని కార్లో చెప్తూ ఉన్నాడు. ఈ తరం టీనేజర్లకు 15 సంవత్సరాల కార్లో ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాడు. కార్లో మొట్టమొదటి మిలీనియర్ సెంట్గా 2025లో పునీత పట్టం అందుకోబోతూ ఉన్నాడు. కార్లో 15 సంవత్సరాలకే దేవుని ప్రభావశీలుడుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కార్లోకి పవిత్ర దివ్య సప్రసాదం అంటే చాలా ఇష్టం. ఆ దివ్య సప్రసాదం కూడా కార్లోని ప్రత్యేకంగా ఆకర్షించింది. అందుకే పడిపోతున్న కథోలికల యొక్క విశ్వాసాన్ని నిలబెట్టడానికి కార్లో ప్రపంచవ్యాప్తంగా జరిగిన దివ్య సప్రసాద అద్భుతాలను సేకరించడం మొదలుపెట్టాడు. ఏ దేశంలో జరిగింది, ఏ తారీఖున జరిగింది, ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అనే పూర్తి సమాచారంతో 180 కంటే ఎక్కువే దివ్య సప్రసాద అద్భుతాలను సేకరించి మరియు మరియ తల్లి యొక్క దర్శనాలను కూడా సేకరించి ఆన్లైన్ చేశాడు. carloacutis.com మరియు carloorg.in వెబ్సైట్లో ఆయన పొందుపరిచాడు. ఇలా కార్లో దివ్య సప్రసాద అద్భుతాలను సేకరించి ఆన్లైన్ చేయడం ద్వారా దేవుని ప్రభావశీలుడుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. దేవుని చేతిలో ఒక పనిముట్టిగా ఆయన పనిచేశాడు. ఈ ప్రపంచంలో ఉన్న కథోలికులందరికీ దివ్య సప్రసాద అద్భుతాలు ఈజీగా తెలియచేయడానికి కార్లో ఎంతగానో కృషి చేశాడు. 15 సంవత్సరాల వయసులోనే ఈ ప్రపంచంలో జరిగిన దివ్య సప్రసాద అద్భుతాలన్నీ కూడా ఆన్లైన్ చేయగలిగాడు. ఇలా కార్లో పరలోకంలో ఒక గొప్ప బహుమతిని సంపాదించుకున్నాడు అని మన పోప్ ఫ్రాన్సిస్ గారు చెప్పారు. కార్లో కంప్యూటర్లో సమయాన్ని వృధా చేసుకోకుండా దేవునికి గొప్ప బహుమతిని తయారు చేశాడని, దేవుని మహిమపరచడానికి జీవించాడు అని మన పోప్ ఫ్రాన్సిస్ గారు తెలియజేశారు. కార్లో ప్రతిరోజు దివ్యబలి పూజకి హాజరవుతూ ఉండేవాడు. కార్లో యొక్క విశ్వాసాన్ని చూసి కార్లో తల్లిదండ్రులు కూడా మంచి విశ్వాసులుగా మారారు. కార్లో 15 సంవత్సరాల వయసులో క్యాన్సర్తో మరణించాడు. కార్లో ఎవరి సహాయం లేకుండానే కంప్యూటర్లో మంచి నైపుణ్యం సాధించాడు. కార్లోకి పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసీసీ గారంటే ఇష్టంతో అసీసీలో ఆయన్ని ఖననం చేయాలి అని డైరీలో రాసుకున్నాడు. ప్రతిరోజు క్రీస్తు ప్రభుతో జీవించడమే నా జీవిత ప్రాజెక్ట్ అని కార్లో తన తల్లికి చెప్తూ ఉండేవాడు. ఒక్క గంట సేపు మనం సూర్యుడి ముందు కూర్చుంటే నల్లగా అయిపోతాం. అదే ఒక్క గంట సేపు మనం దివ్య సప్రసాదం ముందు కూర్చుంటే పునీతులుగా మారుతాము అని కార్లో చెప్తూ ఉన్నాడు. పరలోకానికి దివ్య సప్రసాదం నా మోటార్ సైకిల్ అని కార్లో ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. 2.5 సంవత్సర కాలం కష్టపడి కార్లో తన కుటుంబ సభ్యులతో కలిసి దివ్య సప్రసాద అద్భుతాలను ఒక ప్రదర్శనగా ఏర్పాటు చేశాడు. కార్లో మధ్యస్థ ప్రార్థనతో 2 అద్భుతాలు జరిగాయి. ఈ 2 అద్భుతాలు నిజము అని నిర్ధారణ వచ్చిన తర్వాతే కార్లోని పునీతునిగా ప్రకటిస్తూ ఉన్నారు.